మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు, దయానంద్ గారు ఆశీస్సులతో నెరవేరుస్తారు అని చెప్పేసి అని మీరు చెప్పడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మట్టా రాగమయి దయానంద్ గారి ముఖ్య అనుచరుడైన అర్జునరావు గారు, వారి మీకు ఎన్ని వార్డు మెంబర్లు ఉన్నారు, వాటి వివరాలు కొంచెం చెప్తారా?
ఎర్రబోయినపల్లి గ్రామ పంచాయతీకి వచ్చేసి ఓటర్స్ మొత్తం కూడా 2300 అండి. 2300లో కూడా ఓటర్స్ ఒక 300 ఉంటారు. అంటే స్టడీ పరంగా పిల్లలు బయట 2000 దగ్గర దగ్గర ఉంది. వచ్చేసి 10 వార్డులు ఉన్నాయండి. 10 వార్డులు కూడా ఓసీకి 2, 3, 4, 4 దాకా ఓసీకి వచ్చినాయి, 6 ఏమో ఎస్సీకి వచ్చింది. వచ్చేసి మేము ఏం చేసినామంటే తారుమారు వల్ల అంటే ఓసీ అభ్యర్థుల్లో కూడా ఎస్సీకి వచ్చింది, ఎస్సీ అభ్యర్థులను కూడా ఓసీకి వచ్చింది రిజర్వేషన్ ప్రకారం. మరి ఎట్లా వెళ్ళిందో తెలియదు. ఆ రిజర్వేషన్ ప్రకారం పోతే ఇక ఇక్కడ వేసినా అక్కడ వేసినా ఏ సామాజిక వర్గం ఏం మనోభావాలు దెబ్బతింటే ఏమని మేమందరం కూడా ఎస్సీలకే ఇవ్వడం జరిగింది. ఒక సర్పంచ్ అభ్యర్థి మాత్రమే జనరల్, మిగతా అన్ని కూడా జనరల్ స్థానాలు కూడా ఎస్సీకే కేటాయించాం. ఎందుకంటే సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళ ప్రోద్బలమే నాకు ఎక్కువగా, నాకు వాళ్ళే అండ, నేనే వాళ్ళకి అండ. ఆ ఉద్దేశంతో అందరికీ ఎస్సీలే 10 మంది వార్డు సభ్యులు కూడా. ఒక సర్పంచ్గా నేను ఒక్కనే ఉన్నా ఓసీగా. అందుకని ఆ 10 మంది వార్డు సభ్యుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి నన్ను కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఎర్రబోయినపల్లి గ్రామ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you so much, thank you.